ఒకప్పుడు దట్టమైన అడవిలో చాలా శక్తివంతమైన పులి ఒకటి నివసించేది. ఆ భయంకరమైన పులి పేరు వింటే చాలు అడవిలోని అన్ని జీవులు వణికిపోయేవి. ఒకరోజు ఆ పులి వేటకు బయలుదేరినప్పుడు నేలపై పడి ఉన్న అందమైన పెద్ద బంగారు కంకణం కనిపించింది. అది సూర్యకాంతిలో మెరుస్తూ ఉంది. అంత బలవంతురాలైన పులి కూడా తక్షణమే కంకణానికి ఆకర్షితురాలైంది.
ఈ కంకణం చాలా విలువైనదిగా కనిపిస్తోంది. పైగా దీనిలో గొప్ప శక్తి ఇమిడి ఉన్నట్టుంది. నేను దీనిని నా సొంతం చేసుకుంటాను. ఇది నా దగ్గర ఉండడం చూసి ఇతర జంతువులన్నీ మరింత భయపడతాయి.
అని తనలో తానే భావించింది. వెంటనే ఆ పులి తన దవడలతో కంకణాన్ని పట్టుకుని మెడలో వేసేసుకుంది. ధరించగానే అది మరింత ప్రకాశవంతంగా మెరిసింది. ఆ కంకణం తనను మరింత శక్తివంతం చేస్తుందని భావించిన పులి తర్వాత గర్వంగానూ ఆత్మవిశ్వాసంతోనూ అడవిలో తిరగసాగింది.